ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్తీ ప్రభుత్వం కల్తీ మద్యాన్ని ఒక కుటీర పరిశ్రమగా మార్చి పేదలకి నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి నాణ్యం పేరుతో స్టిక్కర్లు వేసి కల్తీ మద్యాన్ని తన నేతలతోటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపారం చేయిస్తూ అక్రమంగా దొరికిపోయి ఏకంగా ఎమ్మెల్యే పోటీ చేసినటువంటి నాయకులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులతోటే దళారులుగా, వ్యాపారులుగా ఒక స్కామ్ లాగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యాన్ని పారిస్తూ అడ్డగోలుగా చేతిలో ఉన్న పచ్చపత్రికలతోటి విషం చిమ్ముతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదే మళ్లీ కేసులు మోపుతున్నటువంటి విధానాన్ని, కుటుంబాలని చిన్నాభిన్నాన్ని చేస్తూ పేదల పొట్టగొడుతూ జేబుల్ని ఖాళీ చేస్తున్న లూటీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 13వ తారీఖు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎక్సైజ్ శాఖకి వెళ్లి వినతి పత్రం ఇచ్చేటటువంటి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా పెద్ద ఎత్తున బాధిత కుటుంబాల నుంచి మహిళలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి మహిళా నేతలు, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, అలాగే ఈ కల్తీ మద్యం బారిన పడి నాశనమైనటువంటి కుటుంబాల నుంచి పెద్ద ఎత్తున మహిళా మూర్తులు బయటకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారి గళాన్ని వినిపించాలని, వారికి మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి మండల, గ్రామ, నియోజకవర్గ, జిల్లా మరియు రాష్ట్ర పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున తరలి రావాలని, 13వ తారీఖు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. 13వ తారీఖు ఉదయం 10 నుంచి 11 గంటల సమయంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. మన పార్టీ కార్యాలయం ఇక్కడ నుంచి ఎక్సైజ్ శాఖ వరకు ఆ ర్యాలీ ఉంటుంది. మీరందరూ పాల్గొని మీతో పాటు మీలో మీ ఊరిలో అందరినీ నడిపించవలసిందిగా నా యొక్క మనవి. Thank you.